నమస్తే, నేను ప్రశాంత్. కొమ్మినేని శ్రీనివాసరావు గారు బెయిల్ మీద విడుదల కావడం జరిగింది. మరి విడుదలయ్యే ముందు కోర్టు ఏం చెప్పింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఎట్టకేలకు మరి కొమ్మినేని గారు అయితే విడుదలయ్యారు బెయిల్ మీద. సో విడుదలయ్యే ముందు కోర్టు ఏమేమి చెప్పింది మేడం?
అంటే షరతులతో కూడిన బెయిల్ ఇచ్చారండి.
ఉమ్.
అంటే ఈ విషయం మీద ఆయన బయటకు వచ్చాక వ్యాఖ్యలు చేయకూడదు. తర్వాత ఎవరిని కూడా ప్రలోభ పెట్టడం కానీ బెదిరించడం కానీ సాక్షుల్ని ఇవి చేయకూడదు. తర్వాత అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళకూడదు, ఇవి మెయిన్. తర్వాత ప్రతి రెండో శనివారం నాలుగో శనివారం ఆయన తుళ్ళూరు పిఎస్కి వచ్చి ఆయన హాజరు వేయించుకోవాలి.
ఉమ్.
ఇరవై వేలు పూచీకత్తు మీద ఆయన విడుదల చేయటం జరిగింది. అయితే అసలు కొమ్మినేని గారు బయటకు వచ్చాక మనం చూసాం, ఆయన నాకు కోర్టు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి నేనేం మాట్లాడను అన్నారు.
ఉమ్.
ఆయన అక్కడుండే మీడియా అంతా కూడా ఆయన ప్రశ్నించడానికి ప్రయత్నించింది. సో అంబటి రాంబాబు వెళ్ళారు. అంబటి రాంబాబు తర్వాత ఇంకెవరో ఆయన పక్కన ఎవరో మనకు అర్థం కాలేదు, ఆయన కొడుక ఎవరో మనకు తెలియదు. సో ఆయనకి పూలమాలలు వేసి స్వాగతం పలికారు. కానీ పూలమాలలు వేయడం ఏంటో మనకు అర్థం కాలేదు. అంటే ఆయన ఏమన్నా యుద్ధంలో గెలిచి వచ్చారా లేకపోతే స్వాతంత్ర సమరయోధుడిగా జైలుకి వెళ్ళి వచ్చారా ఆయన?
ఉమ్.
కాదు కదా. ఒక వ్యక్తి మాట్లాడిన మాటలను ఖండించకుండా ఆయన మళ్ళా దాని మీద వ్యాఖ్యలు చేశారు కాబట్టి, నవ్వారు కాబట్టి వెళ్ళారు ఆయన. సరే, ఏది ఏమైనా ఆయనకి ఇప్పుడు షరతులతో కూడిన బెయిల్ వచ్చింది అంతే, కేసు కొట్టేయలేదు.
ఉమ్.
వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో ఉండగానే మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నారు. అర్థమైంది కదా. సో ఈ నెల ఆరో తారీఖున జూన్ ఆరున ఆయన లైవ్ షోలో, కేఎస్ఆర్ లైవ్ షోలో Krishnam Raju అనే ఒక వ్యక్తిని కూర్చోబెడితే ఆయన అనలిస్టుట. ఆ అనలిస్ట్ చేసిన వ్యాఖ్యలకి ఈయన మిమ్మల్ని మళ్ళీ ఏదైనా అంటారేమో చూసుకోండి అంటూనే ఒక నవ్వు నవ్వి, నేను కూడా చూశాను టైమ్స్ ఆఫ్ ఇండియాలోనూ హిందుస్థాన్ టైమ్స్లోనూ వచ్చింది అన్నాడు ఆయన.
అవును.
అయితే వచ్చింది కరెక్టే. ఏమొచ్చింది ఆ రిపోర్టు? అందులో ఎక్కడా కూడా అమరావతి గురించి కానీ అమరావతి వేశ్యల రాజధాని అని ఎక్కడా మెన్షన్ చేయాల. అమరావతిలో వేశ్యలు ఉన్నారని కానీ అమరావతిలోనే ఎయిడ్స్ పేషెంట్స్ ఎక్కువ ఉన్నారని కానీ ఆ రిపోర్ట్లో ఎక్కడా లేదు.
ఉమ్.
సో అది మరి తప్పు కదా. అయితే ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే వైసీపీ వాళ్ళు, ఆయన నవ్వడం తప్పు లేదని అంది కోర్టు, ఆయన అనవసరంగా అరెస్ట్ చేశారంది. ఆ తర్వాత ఇప్పుడు దళిత జేఏసీ శిరీష గారు కదా కేసు పెట్టారు.
ఉమ్.
సో దళితుల మీద ఈయన వ్యాఖ్యలు చేయించలేదు, దళితులకు సంబంధం ఏంటన్నారు. ఇప్పుడు మీరు రాజుగారి పెద్ద భార్య మంచిదంటే చిన్న భార్య చెడ్డదనా? కాదు కదా, అవ్వచ్చు కూడా. కాబట్టి మీరు చేసిన వ్యాఖ్యలు అందరినీ చేశారు, కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి, వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
ఉమ్.
మీరు దళితుడిని అన్నారా లేదా అనేది మీరు వివరణ ఇచ్చుకోవాలి. సో మొత్తం మీద ఈ కేసు అయితే చిన్న కేసు కాదు.
Krishnam Raju గారు దాని మీద మళ్ళీ ఓ రెండు వీడియోలు చేసి ఈయన కూడా క్షమాపణ కావాలంటే చెప్తాన్నారు తప్ప కొమ్మ కొమ్మినేని ఎక్కడా క్షమాపణ చెప్పలా. తర్వాత ఆయన ఎంతసేపు భారతీరెడ్డి గారికి పాపం క్షమాపణ చెప్పుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్నారు. అంటే వాళ్ళ ప్రాణాలు విలవిల్లాడిపోయాయి, వాళ్ళిద్దరినీ అనవసరంగా బయటికి ఇచ్చారు అందరూ అని.
అవును.
అంటే వీళ్ళ వల్ల వాళ్ళ పేర్లు బయటకు వచ్చాయి అంతే తప్ప మేము చేసిన తప్పని బాధ కాదు, లేదా వాళ్ళు వీళ్ళకేమి క్షమాపణ చెప్పలేదు. సో ఏది ఏమైనా ఇవాళ కొమ్మినేని గారికి అంటే రేపు మరి లైవ్ షో మొదలు పెడతారేమో ఆయన, మనకు తెలీదు. రేపు తెలుస్తుంది ఆయన ఏం మాట్లాడతారు ఏం మాట్లాడరు. కోర్టు వ్యాఖ్యలు చేయొద్దని ఆయన వ్యాఖ్యలు చేస్తారా లైవ్ షోలో, ఇవన్నీ మనం వేచి చూడాలి. చెప్పాలంటే
ఇక Krishnam Raju గారు కూడా తొందరలోనే బయటకు రాబోతున్నారా బెయిల్ మీద?
చెప్పలేమండి, ఇప్పుడు మనం మాట్లాడడానికి లేదు కొన్ని విషయాలు, ఏ రకంగానూ మనం మాట్లాడలేం కోర్టులను. కాబట్టి ఆయన వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు, రాకపోయినా విచారపడక్కర్లేదు. అది ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి మీద ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అండ్ then Ponnavolu గారు, సజ్జల గారు, వీళ్ళందరూ ఒకవేళ అందులో రంగంలోకి దిగితే ఆయనకు బెయిల్ వచ్చే అవకాశం ఉంది. అంతవరకే మనం మాట్లాడతాం.
ఇది ఇతను అరెస్ట్ అయ్యే ముందు కూడా, వీళ్ళందరూ అరెస్ట్ అయ్యే ముందు కూడా ఇద్దరు, సో వైసీపీ పార్టీ వాళ్ళు ఇదంతా కక్షపూరితంగానే చేశారు, అందులో తప్పేముంది, ఇలా ఇంతకుముందు కూడా వేరే ఛానల్స్ కూడా మాట్లాడడం జరిగింది అంటూ ఇలా మాట్లాడడం జరిగింది. సో దీని మీద మీరేమంటారు మేడం?
వేరే ఛానల్స్ ఎప్పుడైనా కూడా వేశ్యలు అని అన్నారా? ఒక రాజధానిని పట్టుకుని అక్కడ ఉండే మహిళల్ని పట్టుకుని వీళ్ళందరూ వేశ్యలు అని ఎవరు అనలేదు కదా.
లేదు,
ఇప్పుడు కించపరచడం వేరు, వ్యాఖ్యానం చేయటం వేరు, పర్టికులర్గా ఒక ప్రాంతానికి ఒక ముద్ర వేయడం వేరు. వీళ్ళు ఫలానా వాళ్ళు అని చెప్పారు వీళ్ళు, అలా ఎవరు చెప్పలేరు కదా. ఇప్పుడు మీరు ఎట్లా స్టేట్మెంట్ ఇస్తారు? మన ఎవ్వరం కూడా దేని మీద కూడా ఖచ్చితంగా ఇగో ఇది ఇంతే అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ప్రతి దాంట్లోనూ మళ్ళీ దానికి ఒక అమెండ్మెంట్ ఉంటుంది, లేదు దానికి ఒక వివరణ ఉంటుంది, లేదు దానికి సంబంధించి వేరే కూడా ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇదే అని మనం నూటికి నూరు శాతం చెప్పలేము, అది ఎక్కడా కుదరదు కూడా.
అవును.
కాబట్టి జనరల్ స్టేట్మెంట్స్ ఏది ఇవ్వకూడదు మనం. ఇప్పుడు ఆయన ఏం చెప్పు ఉండాలి, ఆ రిపోర్ట్ వచ్చిందండి, అక్కడ కూడా వేశ్యలు ఉన్నారుట అంతవరకే. కానీ పని కట్టుకుని మీరు అమరావతి రాజధాని దేవతల రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఇది దేవతల రాజధాని కాదు, ఇది వేశ్యల రాజధాని అని ఎప్పుడైతే ఆయన అన్నారో దీని వెనకాల మోటివ్ వేరే ఉంది, దీని వెనకాల వేరే మనుషులు ఉన్నారు అనేది ప్రజలకు అర్థమైంది, అంతే కదా.
అవును.
ఇది ఎందుకంటే ఒక మనిషికి సంబంధించి నువ్వు అనలేదు, ఒక వ్యక్తి కాదు, మొత్తం సమష్టిగా ఇంతమందిని అన్నాక ఎవడికి ఎవరు ఊరుకుంటారు? ఏ మహిళలు ఊరుకుంటారండి? అందులో నీ ఇంట్లో మహిళలు ఉంటే నువ్వు ఊరుకుంటావా?
తప్పు కదా, మనం ఎవరిని కించపరచకూడదు. మనం ఎన్నిసార్లు చెప్పినా వేశ్యలు కూడా మనుషులే, వాళ్ళ వృత్తి కూడా వృత్తే. అది కొన్ని చోట్ల లీగలైజ్ అయింది, కొన్ని చోట్ల కాలేదు. అంటే లైసెన్స్డ్ ఇదే ఉంటాయి కొన్ని చోట్ల, లైక్ కలకత్తా అండ్ బాంబే ఇలాంటి చోట్ల మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం ఇవన్నీ కూడా. సో మనం చెప్పొచ్చేది ఏంటంటే ఏది ఏమైనా కూడా కొమ్మినేని గారికి అయితే బెయిల్ అయితే వచ్చింది. మరి కేసు ఎప్పుడు కొట్టేస్తారో మనకు తెలియదు. కేసు కొట్టేస్తారా, ఈయన మళ్ళా జైలుకి వెళ్తారా అనేది కోర్టే చెప్పాలి, మనకు తెలియదు.
కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఫైనల్గా తప్పు ఒప్పుకున్నారా లేదా?
ఆయన నేను తప్పు చేయలేదని అంటారు. ఇప్పుడు వాళ్ళు తప్పు చేస్తామని ఎందుకంటారు? కృష్ణంరాజే అన్నప్పుడు ఈయన ఎందుకంటారు? ఇది లైవ్ షో, నేను ఎవరినో తీసుకొచ్చాను, వాళ్ళు మాట్లాడారు అంటున్నారు ఆయన. కానీ కృష్ణంరాజు గారు మాట్లాడి కూడా ఇంకా తప్పు లేదు అని సమర్థించుకుంటున్నాడు ఆయన. కాబట్టి ఇక్కడ మనం ఎవరిని ఏమంటానికి లేదు, కోర్టులో ఉంది కాబట్టి మనం మాట్లాడే విషయాలు కాదు ఇవంతా. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు మనం అనవసరంగా వ్యాఖ్యానాలు చేయకూడదు. కాబట్టి అంత అది మనం మాట్లాడం. కాకపోతే ఇప్పుడు కొమ్మినేని గారు రేపు లైవ్ షో చేస్తారా, లైవ్ షో చేస్తే ఏం మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు అన్నది మనం వేచి చూడాలి.
సో ఫైనల్గా ఏం చెప్తారు మేడం దీని గురించి?
ఫైనల్గా ఎవరు మాట్లాడినా తప్పేనండి. అసలు మహిళల్ని కించపరచడం అనేది ఎవరు కూడా ఒప్పుకోరు. ఏ పార్టీ కూడా ఒప్పుకోకూడదు, ఏ మగవాళ్ళు ఒప్పుకోకూడదు, అసలు మహిళలు అంతకంటే ఒప్పుకోరు. కాబట్టి ఇందులో తప్పు వాళ్ళదే, సాక్షి టీవీదే మనం చెప్తాము. అంటే అందులో వచ్చిన ప్రోగ్రాం కాబట్టి నాకు భారతీరెడ్డి గారికి నాకు సంబంధం లేదు అంటే మహిళగా ఆవిడ ఆలోచించుకోవాలి. సొంత ఆడపడుచునంటేనే ఆవిడ పట్టించుకోలేదు, మరి రాష్ట్ర మహిళలను అంటే ఆవిడ పట్టించుకుంటారా? చూడాలి.
Thank you madam.
Thank you.